గుజరాత్లో శ్రీవర్షిని తీసుకెళ్ళడానికి మేము గుజరాత్లో ఉన్నాము. గుజరాత్కి వచ్చారు. ఇగో అక్కడ విష్ణు ఉన్నాడు, వాళ్ళ అన్న. ఇగో గుజరాత్లో ఉన్నాం, జీజే పోలీసులు. ఇది నాకు అంటే నా మీద ఎందుకు ఇంత కక్ష పూరితమో నాకు అర్థం కాలేదు. తీసుకెళ్తే తీసుకెళ్ళివ్వండి డైరెక్ట్.
అమ్మా అమ్మా, వీళ్ళు ఇప్పుడు తీసుకెళ్తున్నారు, ఎలా తీసుకెళ్తారు వీళ్ళు?
నువ్వు అడగమ్మా, నాకు తెలుసా అమ్మా.
ఒకసారి ఇట్రా, లాంగ్వేజ్ తెలియదు నేను చెప్పు.
పది లక్షల రూపాయలు గుప్త నిధులు నీ కేసుని
అమ్మాయిలు లేరు, ఎలా తీసుకెళ్తారు? ఇక్కడ నాకు నమ్మకం లేదు, కొట్టారని చెప్పు వాళ్ళు నాకు.
వినీతను మోసం చేసావు ఎందుకురా?
నేను మేజర్ని అని చెప్పు.
సీనుగా, ఒరే సీనుగా, ఒరే సీనుగా, ఏ
ఏంటా
నేను నాకు ట్వంటీ త్రీ ఇయర్స్, మా ఆడపిల్లలు
సీనుగా,
అది నువ్వు చెప్పు, వా పోలీసులకు నువ్వు
లేకుండా ఎలా తీసుకెళ్తారు?
ఒరే సీనుగా, ఒరే
చెప్పు.
నాకు హిందీ రావట్లేదు అందుకు.
సీనుగా, ఒరే సీనుగా,
इन्हें क्या बोल रहा है देखो, सुनो,
ఏ మీరు బాయే, నాకు మా అన్నయ్య మీద నమ్మకం లేదని చెప్పు. ఏ బహుత్ మారతా హమ్కో.
उनके भाई के ऊपर यकीन नहीं है कहते, विजय तो आप लोग कहते उनका
तू कौन है बात करने के लिए?
तू कौन है
उनका
तू क्या होता इसका?
बात करने के? तू
तू क्या होता इसका?
కోయి లడికి కోయి లడికి నయ్యి
क्या होता उसका? क्या होता उसका? क्या होता?
మీరు మా
मैं कुछ नहीं होता हूँ, उनको पूछ लो, अब बात करो,
मैं नहीं, मैं माँ क्या मैं
मेरे को भी हस्बैंड होता है, मैं भी लेके जाओ, मेरे को भी लेके जाओ.
अभी बात कर लो.
తాళిగట్టాగా తీసుకెళ్ళ.
మాటలు మంచిగా రాని, మాటలు మంచిగా రాని.
ఏంది ముచ్చట అరవై ఐదు సరిపోలేదా?
అవును చెప్పురా చెప్పు.
వీడియోలు అన్నీ చూపిస్తాను బా.
ఏ చూపించుకో,
ఇది ఎఫ్ఐఆర్ కాపీ ఇంకోటి ఏదమ్మా, దీని మీద పది లక్షల రూపాయలకి అయింది.
అది నేను నీకు పంపించే చూడు వాట్సాప్లో.
వీడియో
మా మా నాన్న నెంబర్, మా
అంటే కదా
తీస్తున్నావమ్మా.
నాన్న నెంబర్ నుంచి
నన్ను బలవంతంగా లాక్కెళ్తున్నారు, ఉన్న చోట బలవంతంగా లాక్కెళ్తున్నారు,
ఏం పేరు మీ నాన్నగారు? హర్ష కదా.
పది లక్షలు మోసం చేసిన కంప్లైంట్ కూడా ఉంది నా దగ్గర, అది చూపిస్తాను.
బలవంతంగా లాక్కెళ్ళిపోతున్నారు. ఇక్కడ పోలీసులు నన్ను కొట్టినా కూడా ఏం చేయలేదు.
గుజరాత్లో ఆమెని వాళ్ళ అన్నయ్యలందరూ కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారు చూడండి. హర హర మహాదేవ్.
ये भी फर्स्ट इन्फॉर्मेशन रिपोर्ट है, ये हैदराबाद का है।
ఇక్కడ పోలీసులు కొట్టినా కూడా పట్టించుకోవట్లేదు.
ये उसके रिपोर्ट का है साइबराबाद में श्रीमती विनीता बी की दस लाख रुपया का उनकी उसका मोबाइल नंबर भी ये प्रोड्यूसर का है, प्रोड्यूसर
బలవంతం దగ్గరికి రమ్మా, బలవంతం తీసుకెళ్తున్నారు నన్ను, నన్ను నిజంగా బలవంతం తీసుకెళ్తున్నారు, వచ్చి లాక్కెళ్తున్నారు ఇక్కడ.
సినీ ప్రొడ్యూసర్, Cine producer.
का नाम बोल के दस लाख रुपये लिए। Guntur district, Guntur district, Guntur Guntur G U N T U R.
और तहसील कौन सी होती है?
ये मंगलगिरी मंगलगिरी।
मंगलगिरी तहसील है।
હમ હવ હા, આવે તો આવ તો ખરો, ખાલી અહીંયા ઝલક દેખવા. હા, નવો પેટ્રોલ પંપ બન્યો ને અહીંયા.
Five six triple eight
અરે, રાજવીરની સામે.
Triple eight double five nine
three one Three double five nine.
હા, નાયરાની આગળ નવો નહીં બનતો?
nine.
क्या नाम है उसका?
Ravindra sir,
Ravindra.
અરે તો આવતા ખરો, મજા આવશે.
town S I one. वहाँ पे दो एस I रहते
આવતા તો મજા
ऐसा है ना?
S I one one sir.
આવે ને તો હું થયું એમ પૂછીને નહીં મેળાવે. આવી જાય પાંચ મિનિટ.
S I sir का नंबर
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, aghori కళ్యాణమ, గురుదత్తే నమ. గుజ గుజరాత్లో వర్షిణిని తీసుకెళ్తున్నారు, పోలీసుల సమక్షంలోనే తీసుకెళ్తున్నారు. హర హర మహాదేవ్. పోలీసులు కూడా పేపర్ రాపించుకుంటున్నారు. శ్రీవర్షినికి ఏం జరిగినా నన్ను అడగద్దు దయచేసి, ప్రజలు కానీ ఎవరు కానీ ఎవరు అడగద్దు, ఓకేనా? ఎవరి బతుకు వాళ్ళది, చూ చూసుకోండి.
आपका नाम क्या है?
హర హర మహాదేవ్,
आपके पास ही रखो। श्री श्रीवर्णी श्री वर्षिणी
శ్రీ వర్షిణి.
ఎస్ఆర్
లేదు వాడు హిందీలో ఆధార్
फादर का नाम
కోటయ్య.
કોટૈયા.
श्री वर्षिणी कोटैया, बराबर ठीक है। कितनी उम्र है उसकी?
ఫార్టీ ఫైవ్
एज एज
इसका है बच्चे का ट्वेंटी फाइव, उसके पापा का forty five.
Twenty three forty five fifty three
तुम उसका भैया हो ना?
bye three.
तुम्हारा तुम्हारा नाम क्या है? ठीक है।
చెయ్యొద్దు, నొప్పి వస్తుంది.
నొప్పి వచ్చినప్పుడు అలాగే ఉంది.
చెయ్యొద్దు.
నాకంటే కూడా నొప్పులు వచ్చినాయి. ఆగండి. శ్రీ హర్ష ఆ కోటే उसका बाप का
कोटैया बाप का नाम है?
बाप का उसका age fifty three sir.
तुम्हारा तुम्हारा एज कितना है?
Twenty five sir.
आपके मोबाइल नंबर बोलो।
Eight nine
eight nine one nine eight nine one nine ఇదే కదా?
Eight nine
అదే
Eight nine one nine double zero six three six six one.
double zero three.
Hara Hara Mahadev, ఓం నమ శివాయ, aghori కళ్యాణమ, గురుదత్త నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర మహాదేవ్. ఇక్కడ ఆమెకి ఏం జరిగినా ఇప్పటి నుండి నాకు సంబంధం లేదు, ఓకేనా? ఇక్కడ ఇక్కడ ఏం జరిగినా సరే ఇక్కడ ఏం జరిగినా సరే నాకు సంబంధం లేనట్టుగానే ఉన్నాను. అదంతా తెల్లారుజామునే గుజరాత్కు గుజరాత్కు వచ్చి తీసుకెళ్తున్నారు. హర హర మహాదేవ్.
బలవంతాన్ని తీసుకెళ్తున్నారు వచ్చి, బలవంతాన.
బలవంతాన్ని బలవంతాన్ని.
ఎలా పడితే చేతులు పట్టుకుని నొప్పి వచ్చినా కానీ.